సైజుని చూసి మటుకు మీరు అంచనాలు వేసుకోకండి. నేను ముందు కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, అమ్మాయి ఏదో చిన్నగా ఉంది, సాఫ్ట్గా ఉంది అని అనుకోకండి. మీరు ఎవరేం చేస్తుండ్రో అన్నది చూస్తున్నా, చూస్తూనే ఉన్నా, కానీ ఎక్కడ రియాక్ట్ కావాలో అక్కడనే అవుతాం. అంతేగాని చిల్లరతనానికి పోయే బుద్ధులు అయితే లేవు. మీరు ఎంత చిల్లరతనం చేసుకుంటే మీ దుకాణం మీరే బయట పెట్టుకుంటున్నారు, దానికి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక హుందాగా పద్ధతిగా నా పనులు ఏందో, నా డెవలప్మెంటల్ వర్క్స్ ఏందో, పార్టీ ఏందో చూసుకుంటూ నేను ముందుకెళ్తా. ఇది డెవలప్మెంట్ పక్కన పెడితే మీకు అంత అత్త కోడళ్ళ సీరియల్ ఎక్కడైనా కావాలంటే చెప్పండి, నేను ఎవరితోటైనా మాట్లాడి మరి మీకు అంత ఎంటర్టైనింగ్ ఉండాలంటే సీరియల్ ఎక్కడైనా తీపిద్దాము. నేను చూడను అంతగానో అందరు అంటూ ఉంటారు అత్త కోడళ్ళ సీరియల్ బాగా ఇంట్రెస్టింగ్ ఉంటాయని. అందుక మీరు ఊకే మా ఎంబటి పడుతుండ్రు అత్త కోడళ్ళు అత్త కోడళ్ళు అని. ఆ ముందు కూడా చెప్పినా కదా, మీకు అంత సినిమా సీరియల్ కావాలంటే వేరే ఏమైనా ఎపిసోడ్లు కావాలంటే నేను ఎక్కడైనా అడిగి కనుక్కొని ఇంట్రెస్టింగ్గా ఎంటర్టైనింగ్గా ఇట్లా ఉత్స ఇట్లా ఎంటర్టైనింగ్ ఉండేటట్టుగా ఎక్కడెక్కడ ఉంటే అందరి ఇళ్ళల్లో నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని కావాలంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ విషయం తీసుకొని మీకు ఇస్తా. అత్త కోడళ్ళు అంటే మీకు అంత ఇదిగా ఉందా? ఏం అనలేమనుకుంటుండ్రా? లేకపోతే మీరు ఇన్నన్నా నేను ఎన్నడన్నా ఎప్పుడన్నా రియాక్ట్ అయినామా అనుకోండి, ఇంకా కూడా అనుకోండి. నేను ఒక్కటే అనుకుంటా, మీరు ఎంత చెడు చేస్తే నాకు ఆ దేవుడు అంత మంచి చేస్తాడు. చెయ్యండి, ఎంత చేయాలనుకుంటున్నారో చెయ్యండి. ఇంకొకసారి అత్తా కోడళ్ళని లేనిపోని మాటలు మాట్లాడితే మటుకు అది అస్సలు కూడా మర్యాద ఉండదండి. ఎందుకంటే మీకు కూడా కుటుంబాలు ఉన్నాయి, అది అట్లా మాట్లాడడం చాలా తప్పు. ఒకళ్ళ ఇంట్లో కావాలని తొంగి చూసి అక్కడ ఏం లేనిది కూడా ఊహించి ఒక సినిమాటిక్ విధంగా ఏదో చిచ్చు రేపే విధంగా మాట్లాడితే మన అందరికీ కూడా కుటుంబాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా వ్యక్తిగతంగా మిమ్మల్ని ఎవరిని కూడా నేను ఎన్నడూ కూడా అనలేదు. మీ నేనే కాదు మా అత్తమ్మ కూడా వ్యక్తిగతంగా ఎవ్వరం అనలేదు. ఇంకొకసారి మీరు అత్త కోడలు అంటే అనుకోండి, నాదేంది అనుకుంటారా? అనుకోండి. నేను క్లారిటీ ఇవ్వడం నా బాధ్యత కాబట్టి ఇస్తున్నా. మీరు అనుకుంటారా? ఇంకా అనుకుంటే జనాలు మిమ్మల్ని జోకర్ల లెక్క చూస్తారు. మీకేం పని పాట లేదేమో, ఓడిపోయినాక ఫ్రస్ట్రేషన్ తోటి రోడ్ల పైన తిరుగుతుండ్రు, అందుకే ఇంకేం చేయాలో తెలియకుండా ఇదంతా చేస్తుండ్రు అనుకుంటారు. కాబట్టి జాగ్రత్త, ఏదైనా మాట్లాడే ముందు జాగ్రత్త, మీ హుందాతనాన్ని పోగొట్టుకోకండి. ఎందుకంటే మీరంటే ఒక హుందా ఉంటే బాగుంటుంది, కొంచెం పెద్దవాళ్ళు హుందా ఉంటే బాగుంటుంది. అనవసరంగా ఇదంతా చేస్తే ఏమొస్తుంది చెప్పండి. మేమిద్దరం మంచిగానే ఉన్నాం. అమెరికాకు పోతారని అంటే ఇందాక మా అత్తమ్మ చెప్పిండ్రు, మరి ఫ్యామిలీ అంతా అక్కడ ఉన్నప్పుడు పోయి వస్తే పోయి వస్తారు, ఎవరు పోవట్లేరు, పోయి ఇట్లా పోయి అట్లా వస్తారు. అంతేగాని పాలకుర్తి ప్రజలు ఆనాడు వచ్చింది పాలకుర్తి ప్రజల కోసమే, ఈరోజు ఉండేది పాలకుర్తి ప్రజల కోసమే. ఖచ్చితంగా కార్యకర్తల్ని అట్లనే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని లేనిపోని వాటికి గురి చేస్తే మటుకు అస్సలు ఊకునేది లేదు.